ఉంటారు కదా.
రే మామా రే,
ఒక్క దెబ్బరా ఉండు.
ఏం జరుగుతుందో.
చంపేస్తాను రేయ్. ఆర్తితో మాట్లాడతాను రేయ్, చచ్చే వరకు మాట్లాడతాను. నీకు భయపడి మాట్లాడడం మా నేను మాట్లాడతా వదలరా రే. తన్నింటికి వెళ్తున్నాను. ఈ డబ్బులకి తనే మందేస్తుంది. సింపతి వర్కౌట్ అవుతుంది. Thanks రా రేయ్.
ఏ kiddo,
You're on your now. ఆరోగ్యం జాగ్రత్త.
Yeah dad.
Hostel life డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడున్న టైంలో ఎక్కువగా మారిపోకు.
యా.
సారీ, అప్పుడు నా దగ్గర డబ్బు లేనందువల్లే మీ అత్తయ్య దగ్గర నలభై వేలు తీసుకోవాల్సి వచ్చింది నీ అడ్మిషన్ కోసం. దాని గురించి నువ్వు ఆలోచించకూడదనే చెప్తున్నాను. ఇదిగో ప్రతి నెల డబ్బు పంపిస్తాను.
Thanks.
Letter Roy, daily Roy. Nothing like a nice letter. పదేళ్ళ తర్వాత చదువుకోవడానికి బాగుంటుంది. రా.
Love you son.
Daddy.
You are on your own now. ఇక మీద నువ్వు నా నీడలో లేవు. We're two grown up and now, okay? See you kiddo, take care.
Okay, bye daddy.
నన్ను కాలేజీలో వదిలేసి మీరు నడిచి వెళ్ళడం గుర్తుంది డాడీ. అంతా నిన్న జరిగినట్టు గుర్తుంది.
Hi hi, I'm Suresh.
Surya.
A group?
Hello
Sir sir వద్దు సార్, సార్ ప్లీజ్ సార్.
దమ్ము కొడతావో మీసం తీస్తావో నువ్వే తెలుసుకో.
ఇలాగే తిరుగు, మీసాలేం అక్కర్లేదు.
ఇంకా నయమండి, నన్ను గుండు కొట్టించుకోమన్నారు.
కాలేజీలో మీరు నాకు రాసిన లెటర్స్, మీ మాటలు, మీరు నాకు చెప్పినవి.
Let's verify Euler's theorem for the function u that is equal to ax square plus two h x y plus by square. Surya, second year లోనే లాస్ట్ బెంచ్కి వెళ్ళిపోయావు. ఇంకా నన్ను ఏం ఎక్స్పెక్ట్ చేయమంటావు? Get out of my class.
College life enjoy చేశాను డాడీ. సరిగ్గా చదువుకోలేదు, ఏదో మీ ఇద్దరి కోసం ట్రై చేశాను.
రేయ్ సత్య, సుబ్బలక్ష్మి వదలకు. ఆడు మైకేల్, ఆ మైకేల్ గారి దగ్గర నుంచి ఐదు వందలు తీసేసుకోండి మామ. బాయ్. హే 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 దాని గిరి గిరి టంపి టమా మెకానికల్ గొలుసు గుమా. హే మనతో పెట్టుకుంటే పటాషమ్మా. హే బాయ్ సతీష్, లాస్ట్ పేపర్ వదిలేయకు మామ. ఎలాగైనా పాస్ అయిపోరా, లేదంటే సెప్టెంబరే నేను మళ్ళీ వస్తా. బాయ్.
కాలేజ్ అయిపోయి వైజాగ్ వచ్చేటప్పుడు ఆ రోజు రాత్రి ప్రేమంటే ఏంటో నాకు తెలిసింది. అమ్మని మొదటిసారి చూసినప్పుడు మీకు ఎలా అనిపించిందో నాకు తెలిసింది.
తన్ని చూడగానే నాకు అమ్మే గుర్తొచ్చింది డాడీ.
ఏ Surya.
మా లోకంలో నీకన్నా అందం లేదనుకున్నాను, నిన్ను మించిన అందం కనిపించిందమ్మా.
Oh my God, what a woman.
Hi.
Huh? Hi. Hello.
I'm Meghna.
Hi Meghna, I'm Surya.
S S C Warangal.
Huh?
Computer engineering final year అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాను.
S S C Warangal.
అయ్యో, ఒకే ఊళ్ళో నాలుగేళ్ళ నుండి కూడా ఒక్కసారి కూడా చూడలేదు. ఏం చేస్తున్నావు Surya? నేను భ్రమరాంబ, మెకానికల్ ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ రాశాను, పాస్ అవుతాను అనుకుంటా. రిజల్ట్స్ వచ్చాక తెలుస్తుంది. బుక్స్ కూడా ఇంకా పారేయకుండా అలాగే ఉంచా. నేను ఇంటికి వెళ్తున్నాను.
నేను ఇంతకుముందు చూశాను మా కాలేజ్లో కల్చరల్స్కి వచ్చావు కదా. You won first prize too, light music.
Yeah
You're guitarist.
Yeah yeah guitarist, yeah.
కానీ నేను నిన్ను అప్పుడు చూడలేదే.
ఏమైంది?
ఏం లేదు.
మరిదేంటి మరదేంటి? ఊపిరాడట్లేదా?
అవును.
You need a doctor?
No.
నీ వల్లే ఊపిరాడట్లేదు.
ఫ్లర్ట్ చేద్దామని చూస్తున్నావా?
నిజమే, నిజంగానే ఊపిరాడట్లేదు. And I don't need a doctor, I need I need some oxygen. అయ్యో, కూర్చోలేకపోతున్నాను రా బాబు ఇక్కడ.
దొరికిందా ఆక్సిజన్? దమ్మేగా.
చచ్చా,
I don't uh, smoke.
ఆ నిమిషం అది తప్పో కరెక్టో నాకు అర్థం కాలేదు. మీరు అమ్మని చూడగానే మీరు ఆవిడని ప్రేమిస్తున్నానని చెప్పారు కదా, ఆ నిమిషం అది మాత్రమే నాకు గుర్తుకొచ్చింది. చెప్పేయి, నచ్చిందని చెప్పేయి. Tell her you like her.
I've fallen in love with you, Meghna. Uh,
Hey, చీప్గా అనుకోకు, నిజమే. నిన్ను చూడగానే ఒక pounding heart beat, Ilaiyaraaja background score, తెల్ల డ్రెస్ వేసుకున్న అమ్మాయిలు, ఈ గాడ్ ఫాదర్ బుక్ చదివావా? అందులోలాగా థండర్ బోల్ట్, మా నాన్నకి మా అమ్మని చూడగానే జరిగినట్టు అంతా ఒకే సెకండ్లో.
I'm in love with you, Meghna.
One second, just one second.
Not bad at all, బాగానే ఉంది.
ఇంతకుముందు నేను అలా బిహేవ్ చేయలేదు, ఎప్పుడు నాకు ఇంత ఖర్చు రాలేదు, ఉన్నాయని కూడా తెలియదు. కానీ ఇంతకు ముందు ఎప్పుడు నీలాంటి అమ్మాయిని చూడలేదు. I just don't want let you go. నేను ఇది చెప్పే తీరాలి. I'm in love with you.
ఇప్పుడు నేనేం చెప్పాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నాకీ మొదటి చూపులోనే లవ్ అనే ఫీలింగ్ మీద నమ్మకం లేదు. నువ్వు బాగానే ఉన్నావు, నీ మాటలు చేష్టలు అన్నీ బాగున్నాయి.
Yeah,
ఇంతకుముందు నిన్ను చూశాను, సో నీతో మాట్లాడాను. కానీ లవ్ లేదు. దానికి ముందు మనం మాట్లాడాలి, ఫ్రెండ్స్ అవ్వాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. నీ గురించి నాకేం
మాట్లాడదాం, ఫ్రెండ్స్ అవుదాం.
అదంత ఈజీ కాదు.
సరే, ఓకే, ఫైన్, అర్థమైంది. ఇవేం వద్దు కానీ ఒక మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పు. నీకు పెళ్ళైందా?
నో.
మావయ్య కొడుకు ఎంగేజ్మెంట్?
నో.
ఎవరినైనా లవ్ చేస్తున్నావా?
లేదు.
ఇది చాలు, నువ్వెక్కడున్నా వెతుక్కుంటూ వస్తాను. I'll come into your life మేఘ్నా and I'll sweep you off your feet.
Yeah
Yeah,
we'll see.
We'll see. వెళ్ళి పడుకో, పాప నేను నిద్ర చెడగొట్టాను. I'm sorry. తనకేం చెప్తుందనుకున్నానో తెలీదు, చెప్పేశాను. I was crazy in love. In fact నా మనసు అప్పటి వరకు ఏవో పాత పాటలు పాడుతూ ఉండేది. జీవితంలో ఫస్ట్ టైం తన్ని చూడగానే ఒక కొత్త పాట, my own composition.
అబేబే కుదరదు, ఎన్ని రోజులు ఇలా, ఇక లాభం లేదు, మనుషులు పంపించాల్సిందే.
ఇచ్చేస్తాను, చెప్తున్నాను కదా, నెలాఖరు కొంచెం టైటు, నేనే వస్తాను.
ఇప్పటికే చాలా టైం ఇచ్చాను, మూడు నెలలైంది కృష్ణ.
బాఫ్నా, అరవకండి, అబ్బాయికి వినిపిస్తుంది, ఇంట్లోనే ఉన్నాడు.
అంటే నన్ను బయటికి పంపమంటావా?
డాడీ, ఆ సేటు దగ్గర నుంచి డబ్బు తీసుకోవద్దు, చూసుకుందాం. ఎంత ఉంటుంది అది ఫస్ట్ కట్టేద్దాం. మా ఈ L I C housing loan balance చాలా ఉంది కదా, అది ప్రతి నెల కట్టేద్దాం. తర్వాత అమ్మ జ్యువెలరీ అంతా విడిపించాలి. మన ఇంటి పనులు అలాగే ఉన్నాయి కదా డాడీ, అవి మొదలు పెట్టేద్దాం అంతేగా?
నువ్వు అంతేగాని ఈజీగానే సావు. నాకు వీటితోటే పదిహేను ఏళ్ళు గడిచిపోయాయి.